హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మసాలా chole bhatani. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పూరీలో చపాతీలో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈరోజు పూరీ చేయట్లేదు, దీని కాంబినేషన్ చపాతీ అనమాట. ఇగో chole bhatani ఇలా ఫోర్ అవర్స్ అయితే నేనైతే నానబెట్టేసుకున్నాను. మంచిగా నానిపోయింది. నానిపోయిన తర్వాత ఇది వాష్ చేసుకొని ఇంకా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఇది మునిగే వరకు వాటర్ అనేది పోసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వరకు రానివ్వాలి. ఫైవ్ విజిల్స్ వచ్చినాక ఇంకా కర్రీ అనేది చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని పొయ్యి మీద టూ స్పూన్స్ సరిపడంత ఆయిల్ అనేది వేసుకున్నాను. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను ఆయిల్ అయితే తక్కువనే వేసుకున్నాను. టూ స్పూన్స్ ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో వన్ స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇదిగో వన్ స్పూన్ జీలకర్ర వేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న ఆలుగడ్డలు అయితే ఇగో నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఆలు కరివేపాకు, కరివేపాకు అయితే ఇది చెట్టుది అనమాట, అప్పుడప్పుడే ఫ్రెష్ది తెంపుకొచ్చి వేసుకుంటున్నాను. ఇంకా ఈ జీలకర్ర అనేది వేగిపోయింది కదా మంచిగా, ఇగో బ్రౌన్ కలర్లో రాగానే ఇంకా నేనైతే ఈ ఆలు కరివేపాకు అయితే దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ మీద ఇది ఉడకనిద్దాం. ఇది ఉడికిన తర్వాత ఇగో చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. ఇంకా నేను పావు కిలో టమాటాలు, పండు టమాటాలు అయితే వేసుకుంటున్నాను. టమాటాలు ఎంత ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇంకా పావు కిలో టమాటాలు వేసుకున్న తర్వాత ఇగో chole bhatani అయితే నేను కుక్కర్లోకించి తీసేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా అనేది ఉడికిపోయిందో. దీంతో సలాడ్ కూడా చేయొచ్చు. కావాలంటే మీకు సలాడ్ నాకు వాట్సాప్ చేయాలి. సలాడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే సలాడ్ కూడా చేసి పెడతాను. chole బటాన్తో చాలా బాగుంటుంది, వెయిట్ లాస్కి మంచి రిజల్ట్ అన్నమాట. ఇంకా chole bhatani మొత్తం వేసేసి కలిపేసుకున్న తర్వాత దీంట్లో సరిపడినంత కారం పొడి, పసుపు, ఉప్పు అనేది వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో సరిపడంత వాటర్ అనేది వేసుకుంటున్నాను. వాటర్ ఆలుగడ్డ కూడా మనకు ఉడకాలి కదా, టమాటా ఆలుగడ్డ మంచిగా ఉడకాలనేసి ఇంకా ఇది కొద్దిగంత మునిగే వరకు నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఇది మొత్తం ఇంకే వరకు బాగా ఉడకనిద్దాము. నేనైతే మా ఇంట్లో chole bhatani three four types చేస్తాను. మసాలా చేస్తాను, టమాటా చేస్తాను, ఇంకా నార్మల్గా కూడా చేస్తాను. మీరైతే chole bhatani ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా స్టైల్లో ఇలా చేస్తాను. అయితే నేను ఏం చేశానంటే కొద్దిగంత కొత్తిమీర, అలాగే ఆనియన్ కాడలు ఉంటాయి కదా, ఆనియన్ దుంప కూడా వేసేసుకొని ఇంకా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇది ఉడకనివ్వాలి. ఇలా ఆనియన్ కాడలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట.
ఇంకా నేనైతే ఆనియన్ కాడలు ఇవి వేసేసుకొని కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఉడకనిద్దాము. ఆ ఆనియన్లో ఉన్న ఫ్లేవర్ అనేది కర్రీకి అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ అయితే ఇది చూడండి అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే నేను కొద్దిగంత గరం మసాలా వేసుకుంటున్నాను, అలాగే చాట్ మసాలా కూడా వేసేసుకున్నాను. ఇవి రెండు వేసేసుకొని ఇంకా కలిపేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని ఒక పట్టు పట్టాల్సిందే. మరి నా వీడియో ఎలా కనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, నేను చేసి పెడతాను. మరి నా వీడియో ఎలా కనిపించింది? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.